ఈరోజు 5 సంవత్సరాలు మెడికల్ కాలేజీలు ఈ రాష్ట్రంలో ఇచ్చారు. నిన్ననే నేను వెస్ట్ గోదావరి జిల్లా పాలకొల్లు వెళ్ళాను. పాలకొల్లులో కూడా ఒక మెడికల్ కాలేజ్ ఇచ్చారు. కట్టేశారు కదా, ఏమో రేపో ఎల్లుండో ఓపెనింగ్కి రెడీగా ఉందేమని చెప్పి నేను కూడా చూడడానికి వెళ్ళాను. మెడికల్ కాలేజ్ ఉంది, స్థలం కనిపిస్తుంది తప్ప అక్కడ పునాది కూడా వేయలేదు. ఈ రాష్ట్రంలో నువ్వు ఇచ్చినటువంటి మెడికల్ కాలేజీ 9,000 కోట్ల రూపాయలు ఆ కాలేజీలు పూర్తి చేయడానికి అవసరం. నువ్వు 5 సంవత్సరాల్లో కేవలం 800 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టావు. మేము ఆర్థికంగా డబ్బులు లేకపోయినా ఈ 16 మాసాల్లో 600 కోట్ల రూపాయలు పాత వాళ్ళకి బిల్లులు ఇచ్చాం. అయినా సరే ఈరోజు ఆ మెడికల్ కాలేజీలు ఉపయోగంలోకి వచ్చినటువంటి పరిస్థితి లేదు. ఈరోజు ఏం కావాలి? ఏ విధమైనటువంటి మార్పు లేకుండా ఈరోజు నువ్వు ప్రభుత్వ పరంగా కట్టినటువంటి మెడికల్ కాలేజీల కంటే భిన్నగా నువ్వు కట్టినటువంటి మెడికల్ కాలేజీల్లో 40% పేదవాడికి సీట్లు ఇచ్చే విధానం ఉంది. ఈరోజు మనం తీసుకున్నటువంటి విధానం పీపీపీ మోడల్లో 50% పేదవాడికి సీట్లు ఇచ్చే కార్యక్రమాన్ని తీసుకున్నాం. ఈరోజు ఆ కాలేజీలన్నీ ఉపయోగంలోకి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాం. పీపీపీ మోడల్ అంటే ముందు తెలుసుకోండి. ఇదేదో ప్రైవేటు వాడికి అమ్మేశాడు, ఈరోజు ప్రభుత్వ భూమిని దారాదత్తం చేశాడని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఇది భూమి ప్రభుత్వందే, ఇది ముందు ఉపయోగంలోకి తీసుకురావాలి. ఉదాహరణ మీకు చెప్పాను. ఈరోజు మేము సరైనటువంటి విధానంతో ఈ కార్యక్రమాన్ని తీసుకుంటే స్వాగతించాలి. స్వాగతించడానికి నీకు ఒకవేళ మనసు రాకపోతే సైలెంట్గా ఉండాలి. మొన్ననే మన జిల్లా వాళ్ళు, విజయనగరం వాళ్ళు పార్వతీపురంలో మెడికల్ కాలేజీ దగ్గర ధర్నా చేశారు. నేను ఆ జిల్లాకి ఇన్ఛార్జ్ మంత్రిని. ఏ నాకు తెలియకుండా మెడికల్ కాలేజీ ఎక్కడ ఉంది ధర్నా చేశారని చూస్తే అక్కడ అసలు ప్లేసే లేదు, ఇంతవరకు స్థలమే ఎంపిక చేయలేదు.
అక్కడ ధర్నా చేశారు. ఏమనాలో నాకు అర్థం కాని పరిస్థితి. మేము ట్రైబల్ వెల్ఫేర్లో ఏదైతే గిరిజనులు ఉన్నటువంటి ప్రాంతంలో పార్వతీపురంలో కూడా కాలేజీ కట్టేశాం. చంద్రబాబు నాయుడు గారు ప్రైవేట్ పరం చేశారని నిస్సిగ్గుగా మాట్లాడుతుంటే అటువంటి వారికి ఏం ఆన్సర్ చెప్పాలి? ఏదైనా సరే ప్రజాస్వామ్యంలో ఉన్నాం కాబట్టి ప్రజలకు ఎడ్యుకేట్ చేస్తాం, ప్రజలకు ప్రతి విషయాన్ని తెలియజేస్తాం. ఈ మంచి నిర్ణయాన్ని ముందుకు తీసుకెళ్ళి ఈ దేశంలో ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరూ Andhra Pradesh లో ఇటువంటి పెట్టుబడి రావడం ఇది ఒక చారిత్రాత్మకమైనటువంటి కార్యక్రమం. ఇదేదో అచ్చెన్నాయుడు, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు చెప్పడం కాదు. సాక్షాత్తు ఈ దేశానికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ప్రధానమంత్రి గారే విశాఖపట్నానికి ఈ డేటా సెంటర్ రావటం వల్ల విశాఖపట్నం రూపురేఖలు మారిపోతాయని చెప్పి ప్రధానమంత్రి చెప్పారు. ఇదంతా ఎందుకు? గూగుల్ CEO Telugu ఆయన కూడా దీనివల్ల విశాఖపట్నం ఉత్తరాంధ్ర ఏ స్థాయికి వెళ్తుందో నేనే చెప్పలేనని చెప్తుంటే గూగుల్ సెంటర్ ముందు దాని గురించి తెలియక విమర్శలు చేశారు. గూగుల్ సెంటర్ బాగుందని తెలిసి, ఇది చాలా మంచి కార్యక్రమం అని తెలిసి, ఇది మంచి పెట్టుబడి అని తెలిసిన తర్వాత దీనివల్ల ఉద్యోగాలు రావని చెప్తున్నారు. మీరు మేము అందరం ఉంటాం కదా. ఈరోజు మా యొక్క ఉద్దేశం ఏమిటంటే ఫ్యాక్టరీలు తేవడం కాదు, ఇటువంటి డేటా సెంటర్లు తేవడం కాదు. ఒక టార్గెట్ పెట్టుకున్నాం. ఏ సంస్థ వస్తే, ఏ సెంటర్ వస్తే, ఏ వ్యవస్థ వస్తే ఎన్ని ఉద్యోగాలు వస్తాయనేది మా టార్గెట్. మేము చేసి చూపిస్తాం. ఇది కూడా ఎక్కువ సంవత్సరాలు అవసరం లేదు. 2 సంవత్సరాల్లోనే 1,80,000 మంది ఉద్యోగాలు ఒక డేటా సెంటర్లో ప్రత్యక్షంగా పరోక్షంగా. ఈరోజు డేటా సెంటర్ వచ్చిందంటే దానికి అనుబంధంగా ఎన్నో పరిశ్రమలు వస్తాయి, ఎన్నో సంస్థలు వస్తాయి, దాని ద్వారా ఎంతోమందికి ఉద్యోగాలు వస్తాయి. ఈరోజు నేను ఉత్తరాంధ్ర పౌరుడిగా చాలా గర్వపడుతున్నాను. 16 మాసాల్లో నేను కూడా ఊహించలేదు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు ఉత్తరాంధ్ర వెనకబడి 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 ఉంటుంది, ఉత్తరాంధ్ర రూపురేఖలు మార్చాలని 16 మాసాల్లో నువ్వు చెయ్యలేని కార్యక్రమాలు ఈరోజు స్టీల్ ప్లాంట్ దానికి విమర్శిస్తారు. అయ్యా, అది మేము ఉన్నంత వరకు, ఈ రాష్ట్రం ఉన్నంత వరకు ప్రైవేటైజేషన్ అవ్వదని చెప్పి మేము చెప్పాం. దానికి 12,000 కోట్లు కేంద్రం ఇచ్చింది. మేము ఎలక్ట్రిసిటీ ఫ్రీ చేశాం, దానికి సెక్యూరిటీ ఇచ్చాం. ఆ సంస్థని బాగు చేస్తే బాగా చేశారని చెప్పడానికి నోరు రాదు, కనీసం దాన్ని కూడా విమర్శిస్తున్నాం. నువ్వు రైల్వే జోన్ భూమి ఇవ్వలేక రైల్వే జోన్ ఆగిపోతే అది తీసుకొచ్చాం. ఈరోజు ఎన్టీపీసీ 1,00,000 కోట్ల రూపాయలతో ఒక పవర్ ప్రాజెక్ట్ వచ్చింది, దాన్ని తీసుకొచ్చాం. ఈరోజు గూగుల్ వచ్చింది, టాటా వచ్చింది.
దానికి విమర్శ రూపాయికి ఇచ్చేస్తున్నారు. ఈ మధ్య మీరు చూశారు లేదు, మన దగ్గరికి వచ్చినవన్నీ మిగతా రాష్ట్రాలకి వెళ్తే వాళ్ళు సరైనటువంటి ట్రీట్మెంట్ ఇవ్వక, సరైనటువంటి సదుపాయాలు ఇవ్వక, ఇన్సెంటివ్స్ ఇవ్వక వాళ్ళందరూ మన దగ్గరికి వచ్చారు. అందరూ మన దుక్కు చూసి ఈడ్చిపోతుంటే నువ్వు కడుపు మంటతో ఇవన్నీ జరిగితే తెలుగుదేశానికి, ఎన్డీఏ ప్రభుత్వానికి, లోకేష్ బాబు గారికి మంచి పేరు వస్తుందని నువ్వు ఇటువంటి చౌకబారు విమర్శలు చేస్తున్నావు తప్ప, నిన్న లేదు మొన్న అదృష్టం కొలిది మన జిల్లాకు చెందినటువంటి రామ్మోహన్ నాయుడు సివిల్ ఏవియేషన్ మంత్రి అయ్యారు. ఈ జిల్లాకి మంత్రి అయ్యాను కాబట్టి ఈ జిల్లాలో కూడా ఒక ఎయిర్పోర్ట్ తెస్తే, ఎయిర్పోర్ట్ వస్తే ఆ ప్రాంతాలన్నీ చేంజ్ అవుతాయని ఒక ఆలోచనతో ఒక ఎయిర్పోర్ట్ ఇస్తే దాన్ని కూడా అడ్డు పెడుతుంది. ఇలాగ అడ్డు పెడితే మనం దేశం విదేశాలు ఇతర ప్రాంతాలకు వలసలు వెళ్ళడం తప్ప మనం ఎలాగ అయిపోయింది, మన తరాలు అయిపోయింది. కనీసం మన పిల్లలకైనా మాకేం కావాలి, ఎయిర్పోర్ట్ వస్తే ఏమి రాకపోతే, భావనపోడు అయితే ఏమి రాకపోతే, పరిశ్రమలు వస్తేరేమి మాకేం, అది అయిపోయింది. కనీసం ఇన్ని సంవత్సరాలు ఈ ప్రజలు మమ్మల్ని ఆశీర్వదించారు, ఆరాధించారు, తెలుగుదేశం పార్టీ కంచుకోటలా తయారు చేశారు. ఈ సమయంలో కనీసం ఈ జిల్లాకి న్యాయం చేయాలి, వలసలు లేకుండా చేయాలి, ఇక్కడే చదువుకున్న వాళ్ళకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఇవ్వాలని ఒక చిత్తశుద్ధితో అంకిత భావంతో పనిచేస్తున్నాం తప్ప ఇంకొకటి కాదు. ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి, ప్రజలు కూడా సహకరించాలి. ప్రజల సహకారం లేకపోతే ఎవరు ఏం చేయలేం. సహకరించండి. ఈ జిల్లాని అన్ని విధాల మేము అభివృద్ధి చేయడానికి పూర్తి స్థాయిలో కృషి చేస్తున్నామని చెప్పి తెలియజేస్తాం.